ఓం గం గం గణాధిపతి నమః. ఓం విశ్వకర్మ వీరబ్రహ్మణే నమః. మిత్రమా, ప్రతి ఒక్కళ్ళు వినండి. నిన్న వీడియోలు చేయలేదు, కొద్దిగా గర్భ బ్రహ్మంగారు ఆశ్రమం కడుతున్నా కదా, ఆ పని మీద నుండి కొద్దిగా వీడియోలు చేయలేదు మిత్రమా. అందుకాబట్టి ఈరోజు మీకు ఈ వీడియో పంపిస్తున్నా. ఈరోజు రసమగినం కరుగుటకు ఎలా అనే దాని గురించి చెప్తా వినండి. ముందుగా మనం ఏం చేయాలంటే నవాసాగరము యాభై గ్రాములు, ఎలిగారము యాభై గ్రాములు, గంధకము యాభై గ్రాములు, మైలతుత్తము యాభై గ్రాములు. అర్థమవుతుందా? తినే ఉప్పు యాభై గ్రాములు. ఈ మొత్తము మనం ఏం చేయాలంటే కలిపి నూరుకోవాలి. నూరుకొని జైనీరు తీసుకోవాలి మిత్రమా. ఏం తీసుకోవాలి? జైనీరు. ఈ జైనీరు తీసుకొని ఆ జైనీరులో ఆ జైనీరుని తీసుకున్న తర్వాత ఒక మట్టి ప్రమిద గ్యాస్ మీద పెట్టండి. దాంట్లో మీరు కొంచెం పాదరసము, శుద్ధి చేసిన పాదరసం వేయండి. వేసిన తర్వాత వేసి ఈ జైనీరు అందులో కొంచెం కొంచెం అంటే రసం మునిగేంత వరకు వేయాలి. వేస్తూ సన్న హీట్ రేంజ్ తోటి పెంచుకుంటూ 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 వెళ్ళాలి. అలా వెళితే పాదరసం మొత్తం ఏమైందంటే మగినమైద్ది మిత్రమా. అలా ఎంత వేయాలి ఏంది గురువుగారని మీరు అడగచ్చు, అది కూడా చెప్తున్నా వినండి. యాభై గ్రాములు పాదరసం ఉంటే యాభై గ్రాములు జైనీరు ఉండాలి. ఓకేనా? ఆ విధముగా జైనీరు వేసి బాగా మగినమైన తర్వాత దాన్ని తీసుకొని మనం కలంలో వేసి బాగా నూరుకొని గుడ్డలేసి పిండుకొని మనం మూసలేసి కరుక్కుంటే కరుగుద్ది. ఓకేనా? అగ్నిజయమైద్ది ప్లస్ కట్టుద్ది. ఓకేనా? విశ్వకర్మ అవగాహన వీడియోస్ మిత్రమా, thank you.